అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఒరిస్సా రాష్ట్రంలోని పూరి మహాక్షేత్రంలో జరిగే జగన్నాథ రథయాత్ర ఏ తేదీన ప్రారంభమవుతుంది, ఏ తేదీన ముగుస్తుంది అనేది తెలుసుకుందాం. చార్ధామ్ యాత్రలోని నాలుగు పుణ్యక్షేత్రాలలో ఒకటైన పూరి మహాక్షేత్రంలో ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో జగన్నాథ రథయాత్ర ఎంతో వైభవంగా జరుగుతుంది. ఈ రథయాత్ర కోసం ప్రతి సంవత్సరం కొత్త రథాలను తయారు చేస్తారు. ఈ రథయాత్రలో జగన్నాథస్వామి, బలభద్రస్వామి, సుభద్రామాత పూజలు అందుకుంటారు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో పూరీ జగన్నాథ రథయాత్ర ఆషాఢ శుక్ల విదియ జూన్ ఇరవై ఏడవ తేదీ శుక్రవారం రోజు ప్రారంభమవుతుంది. తొమ్మిది రోజుల పాటు జరిగే ఈ రథయాత్ర రెండు వేల ఇరవై ఐదు జూలై ఐదవ తేదీ ఆషాఢ శుక్ల దశమి రోజు ముగుస్తుంది. ముందుగా రథయాత్ర పూరీ జగన్నాథ ఆలయం నుంచి రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న గుండీచామ ఆలయానికి బయలుదేరుతుంది. రెండు కిలోమీటర్ల దూరం ఉన్న ఈ ఆలయాన్ని చేరుకోవటానికి దరిదాపుగా పది గంటల సమయం పడుతుంది. గుండీచామ ఆలయాన్ని చేరుకున్న పూరి జగన్నాథ స్వామి ఏడు రోజుల పాటు గుండీచామ ఆలయంలో పూజలు అందుకుంటారు. తరువాత తిరిగి జూలై నాలుగో తేదీ ఆషాఢ శుక్ల నవమి రోజు రథయాత్ర జగన్నాథ స్వామి ఆలయానికి బయలుదేరుతుంది. ఈ రథయాత్రని బహుదా యాత్ర అంటారు. ఆషాఢ శుక్ల దశమి జూన్ ఐదవ తేదీ పూరీ జగన్నాథ రథయాత్ర ముగుస్తుంది. ఆషాఢ శుక్ల ఏకాదశి జూలై ఆరవ తేదీ నుంచి భక్తులను స్వామివారి దర్శనానికి అనుమతిస్తారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.